నిర్గమకాండము 3వ అధ్యాయము. మోషే మామగారి పేరు యిత్రో. ఈయన మిద్యాను వారికి యాజకుడు. యిత్రో గొర్రెలకు మోషే కాపరి అయ్యాడు. ఒకనాడు మోషే అరణ్యానికి పశ్చిమంగా ఆ గొర్రెల్ని తోలుకుపోయాడు. అక్కడ హోరేబు అనే ఒక కొండ ఉంది. అది దేవుని కొండ. ఆ కొండ మీద మండుతున్న ఒక పొదలో యెహోవా దూతను మోషే చూశాడు. ఆ పొద మండిపోతూ కాలిపోకుండా ఉండడం మోషే చూశాడు. అందుచేత మోషే ఈ పొద మండుతూ ఉండి కాలిపోకుండా ఎలా ఉందో దగ్గరికి వెళ్లి చూడాలి అని అనుకున్నాడు. ఆ పొదను చూసేందుకు మోషే వస్తూ ఉండటం యెహోవా చూశాడు. అందుచేత ఆ పొదలో నుంచి దేవుడు మోషే, మోషే అని మోషేని పిలిచాడు. చిత్తం ప్రభు అని అన్నాడు మోషే. అప్పుడు దేవుడు ఇలా అన్నాడు, ఇక దగ్గరకు రాకు, నీ చెప్పులు విడువు, నీవు నిలబడింది పవిత్ర స్థలం. నేను నీ పూర్వీకుల దేవుణ్ణి. నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుణ్ణి. దేవుణ్ణి చూడాలంటే భయం వేసింది కనుక మోషే తన ముఖం కప్పుకొన్నాడు. అప్పుడు యెహోవా, ఈజిప్టులో నా ప్రజలు అనుభవిస్తున్న కష్టాలు నేను చూశాను. ఈజిప్టు వాళ్ళు నా ప్రజల్ని బాధపెట్టినప్పుడు వారు మొరపెట్టడం నేను విన్నాను. వారి బాధ నాకు తెలుసు. ఈజిప్టు వాళ్ళ బారి నుండి నా ప్రజల్ని రక్షించేందుకు ఇక నేను దిగి వస్తాను. ఆ దేశం నుండి వాళ్లను బయటకు తెచ్చి మరో మంచి దేశానికి నడిపిస్తాను. అక్కడ వాళ్ళు ఏ కష్టాలు లేకుండా స్వేచ్ఛగా ఉంటారు. అది మంచి మంచి వాటితో నిండిన చాలా మంచి దేశం. కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హవ్వీయులు, యెబూసీయులు, రకరకాల మనుషులు అక్కడ నివసిస్తున్నారు. ఇశ్రాయేలీయుల మొరలు నేను విన్నాను. వాళ్ల జీవితాన్ని ఈజిప్టు వాళ్ళు ఎంత కష్టతరం చేశారో నేను చూశాను. అందుచేత వెళ్ళు, నా ప్రజలైన ఇశ్రాయేలీయులను ఈజిప్టు నుండి బయటకు తీసుకువెళ్ళు అని చెప్పాడు. అందుకు మోషే, నేనేమీ అంత గొప్పవాణ్ణి కాదే. ఫరో దగ్గరకు వెళ్లేందుకు గాని, ఈజిప్టు నుండి ఇశ్రాయేలీయులను బయటకు నడిపించేందుకు గాని నేను ఎంతటివాణ్ణి అంటూ దేవుణ్ణి అడిగాడు. నేను నీకు తోడుగా ఉంటాను కనుక నీవు చేయగలవు. నేనే నిన్ను పంపిస్తున్నాను అనేందుకు రుజువేమిటంటే, నీవు ఈ ప్రజల్ని ఈజిప్టు నుండి బయటికి నడిపించిన తర్వాత నీవు మళ్ళీ వచ్చి ఈ కొండ మీదనే నన్ను ఆరాధిస్తావు అని దేవుడు చెప్పాడు. అప్పుడు మోషే, నేను ఇశ్రాయేలీయుల దగ్గరకు వెళ్ళి మీ పూర్వీకుల దేవుడు నన్ను మీ దగ్గరకు పంపించాడు అని చెప్తే ఆ దేవుడి పేరేమిటి అని వాళ్ళు నన్ను అడుగుతారు గదా, మరి నేనేమని చెప్పాలి అని దేవుణ్ణి అడిగాడు. నేను ఉన్నవాడను అని వారితో చెప్పు అన్నాడు దేవుడు మోషేతో. ఇశ్రాయేలీయుల దగ్గరకు నీవు వెళ్ళినప్పుడు ఉన్నవాడను వాడు నన్ను మీ దగ్గరకు పంపించాడు అని చెప్పు అన్నాడు దేవుడు మోషేతో. దేవుడు మోషేతో ఇలా చెప్పాడు, మీ పూర్వీకులకు అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు యెహోవా అను నా పేరు తెలియదు. వారికి నేను ఆ పేరుతో ప్రత్యక్షపరచబడలేదు.
తరతరాల ప్రజలు ఆ పేరుతోనే నన్ను తెలుసుకుంటారు. యెహోవా నన్ను మీ దగ్గరకు పంపించాడు అని వాళ్లతో చెప్పు. వెళ్ళి ఇశ్రాయేలు సమాజంలోని పెద్దలందరినీ సమావేశపరిచి, మీ పూర్వీకుల దేవుడైన యెహోవా నాకు ప్రత్యక్షమయ్యాడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నాతో మాట్లాడాడు. మిమ్మల్ని గూర్చి ఈజిప్టులో మీకు సంభవించిన సంగతులను గూర్చి నేను ఆలోచించాను. ఈజిప్టులో మీరు అనుభవిస్తున్న శ్రమల నుండి మిమ్మల్ని తప్పించాలనే నిర్ణయానికొచ్చాను. ప్రస్తుతం కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హవ్వీయులు, యోబూసీయులు అనే రకరకాల ప్రజలకు చెందిన ఒక దేశానికి నేను మిమ్మల్ని నడిపిస్తాను. చాలా మంచి మంచి వాటితో నిండిన ఒక మంచి దేశానికి నేను మిమ్మల్ని నడిపిస్తాను అని వాళ్లతో చెప్పు. పెద్దలు నీ మాట వింటారు. అప్పుడు నీవు పెద్దలు కలిసి ఈజిప్టు రాజు దగ్గరకు వెళ్ళాలి. హీబ్రూ ప్రజల దేవుడైన యెహోవా మాకు ప్రత్యక్షమయ్యాడు. 3 రోజుల దూరము అరణ్యంలోకి ప్రయాణం చేసి వెళ్ళమని ఆయన చెప్పాడు. అక్కడ మా యెహోవా దేవునికి మేము బలులు అర్పించాలి అని నీవు అతనితో చెప్పాలి. అయితే ఈజిప్టు రాజు మిమ్మల్ని పోనీయడని నాకు తెలుసు. అతడు మిమ్మల్ని పోనిచ్చేటట్టు ఒక మహాశక్తి మాత్రమే అతన్ని బలవంతం చేస్తుంది. కనుక ఈజిప్టు మీద నేను నా మహాశక్తిని ప్రయోగిస్తాను. ఆ దేశంలో అద్భుతాలు జరిగేటట్టు చేస్తాను. నేను అలా చేసిన తర్వాత అతడు మిమ్మల్ని వెళ్ళనిస్తాడు. అంతేకాదు, ఈజిప్టు వాళ్ళు ఇశ్రాయేలు ప్రజల మీద దయ చూపించేటట్టుగా నేను చేస్తాను. అందుచేత మీరు వెళ్ళిపోయేటప్పుడు నీ ప్రజలకు వాళ్ళు కానుకలు ఇస్తారు. హీబ్రూ వాళ్లతో ప్రతి స్త్రీ తన పొరుగున ఉండే ఈజిప్టు వాళ్లను, ఆ ఇళ్లల్లో ఉండే వాళ్ళందరినీ అడగ్గానే వాళ్ళు ఆమెకు కానుకలు ఇస్తారు. వెండి, బంగారం, మంచి బట్టలు కానుకలుగా మీ వారికి దొరుకుతాయి. మీరు ఈజిప్టు విడిచిపెట్టేటప్పుడు మీరు ఆ కానుకలను మీ పిల్లలకు పెట్టాలి. ఈ విధంగా ఈజిప్టు ఐశ్వర్యాన్ని మీరు తీసుకోవాలి.